మట్టికి మనిషికి ఎంతో అనుబంధం. ఒకప్పుడు ఈ మట్టితోనే జీవనం సాగించిన మనిషి ఎన్నేళ్లొచ్చినా ఎంతో దృఢంగా ఉండేవాడు. కానీ నేటి రోజుల్లో ఆధునిక జీవన శైలిలో మట్టి అంటే ఒక రకంగా ఒక మరకగా భావిస్తున్నాం. అసలు మట్టి అనేదే కనిపించకుండా కాంక్రీట్ జంగిల్లో జీవిస్తున్నాం. తొలి చినుకు భూమిపై పడినప్పుడు వచ్చే ఆ మట్టి వాసనను మర్చిపోయాం. నేటి తరానికి అదో అద్భుతమైన వాసనగా భావించకుండా బ్యాడ్ స్మెల్ అంటూ ముక్కు మూసుకునేలా చేస్తున్నాం. సహజత్వం కలబోసుకున్న రోజులను దాదాపుగా మర్చిపోయాం. ఇలాంటి సమయంలో మట్టి గొప్పతనం గురించి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పురాతన కాలం నుంచి మనిషికి మట్టికి, మనిషికి తోటి మనుషులతో విడదీయరాని అనుబంధం ఉంది. కానీ ఇప్పుడు మట్టితో పాటు సమాజంలో మనుషుల నుంచి కూడా దూరం అయ్యాం. ప్రైవసీ పేరుతో మరెవరితోనైనా మాట్లాడే ప్రయత్నాలను విరమించుకున్నాం. అదో విషాదం అంటున్నారు విశ్లేషకులు. గతకాలం ఎప్పుడూ మధురంగానే ఉండేది. మన ముందు తరాల వారు ఈ మట్టిలోనే పంటలు వేసి రైతులుగా కొనసాగుతూ ఏకంగా నేలమ్మ ఒడిలోనే బతికారు. ఎప్పుడూ మట్టిలోనే ఉంటూ మట్టిలోనే జీవనం సాగించేవారు. అందుకే వందేళ్లొచ్చినా కూడా వారి పని వాళ్లే చేసుకుని బతికే శక్తి కలుగుండేవారు. అయితే ఈ రోజుల్లో మాత్రం మనుషులు మట్టికి దూరం అయిపోతున్నారు. క్రమక్రమంగా దశల వారీగా మట్టిని దూరం పెడుతూ వచ్చాం. మీకు తెలుసా, మట్టి అంటే పంటలు అందించే అన్నపూర్ణే కాదు, ప్రస్తుత కాలంలో ఏ డాక్టర్ కూడా ఇవ్వలేని ఆరోగ్యాన్ని కూడా ఇస్తూ ఉండేది. అప్పటి మనుషులు చద్దన్నంలో ఆవకాయ నంజుకొని తింటూ అదే పరమాన్నంగా భావించేవారు. అందుకేనేమో ఒకప్పటి మనుషులందరూ ఎంతో దృఢంగా ఉండేవారు. ప్రస్తుతం పిజ్జాలు, బర్గర్లు రాజ్యం ఏలుతున్నాయి. నేల మీద కూర్చుని చేసే పరమాన్న భోజనాలను డైనింగ్ టేబుళ్లు దూరం చేశాయి. ఇంటి పైన ఇంటిని కట్టుకుంటూ ముప్పై ఐదు అంతస్తుల ఎత్తులో నివసిస్తూ చాలా మంది అదే హోదా అనుకుంటున్నారు. కానీ సహజ సిద్ధంగా భూమి ఆకర్షక శక్తి ద్వారా శరీరానికి లభించే శక్తిని కోల్పోవడం గమనించలేకపోతున్నారు. వారికి భూమి నుంచి రావాల్సిన సహజ ఇమ్యూనిటీ కరువైపోతుంది. తల్లిదండ్రులు సైతం తమ పిల్లలను మట్టిలో ఆడనీయడం లేదు. దీంతో నేటి తరం శాశ్వతంగా మట్టికి దూరమైందంటే అతిశయోక్తి కాదు. ఎంతెంత మట్టికి దూరం అవుతున్నారో ఆ పిల్లల్లో కనీస ఇమ్యూనిటీ పవర్ కూడా లేకుండా పోతుంది. మన చరిత్ర ఏంటో, మనం ఎక్కడి నుంచి వచ్చామో ఒకసారి తెలుసుకుంటే ఆ రహస్యం తేలికగానే అర్థం చేసుకోవచ్చు. బహుశా మీరు, మీ నాన్నగారు, మీ తాతగారు, ఆపై చాలా తక్కువ మందికి మాత్రమే ముత్తాత గురించి తెలిసి ఉంటుంది. కానీ మనిషి జీవితం అక్కడి నుంచే మొదలవలేదు, మీతో ఆగిపోనూ లేదు. భూమిపై మనిషి జన్మించి నలభై లక్షల సంవత్సరాలు పూర్తయిందని పరిశోధనలు చెప్తున్నాయి. ఉదాహరణకు వందేళ్లు మూడు తరాలనుకుంటే మీకు ఒక కోటి ఇరవై లక్షల మంది పూర్వీకులు లేదా వంశస్థులు ఉండి తీరాలి. ఎందుకంటే మీరు జీవించే ఉన్నారు కాబట్టి అంతటి ఘన చరిత్ర మీతో పాటు ప్రయాణిస్తున్నట్టే లెక్క.
అంత గొప్ప చరిత్ర, అంత గొప్ప వంశం మీది. ఎక్కడైనా పూజలు జరుగుతున్నప్పుడు పూజారి అర్చన కోసం మీ నాన్న, తాత, ముత్తాతల వరకు మాత్రమే పేర్లు అడుగుతారు. కానీ ఆ ముత్తాతకో నాన్న, ముత్తాతకో తాత, ముత్తాతకో ముత్తాత కూడా తప్పక ఉండేవారన్నది నిజం. అంటే మన చరిత్ర అంతా మామూలుది కాదని అంగీకరించాలి. నిజానికి మన పూర్వీకులు గత ఐదు వేల సంవత్సరాల క్రితం దాకా అడవుల్లోనే ఇతర జంతు జాతులతో కలిసి జీవించాడు. అంటే మన పూర్వీకులు లేదా బంధువులైన ఒక కోటి పంతొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల మంది అడవిలోనే జీవించారు. వారికి ఇల్లు అనేది లేదు. ఏ చెట్టు కిందో గుహల్లోనో గడుపుతూ పారే నీటిని తాగుతూ జీవించారు. మనకు చివరి పదిహేను వేల తరాల వారు మాత్రమే గ్రామాల్లో గుడిసెలు వేసుకుని బతికారు. అడవుల్లో నివాసం అంటే ప్రకృతితో సహవాసం అన్నమాట. అంటే చెట్లు, చేమలు, జంతువులతో పాటు జీవించటం. అయితే మనిషి ఎప్పుడైతే గ్రామాల్లో జీవించడం మొదలుపెట్టాడో చెట్టు, పుట్ట, పురుగు, పక్షులు, జంతువులకు దూరం అయ్యాడు. ఏ నేపథ్యంలో మరోసారి ప్రస్తుత స్థితికొద్దాం. మీరు మీ నాన్న కోటి ఇరవై లక్షల తరాల్లో చివరి ఒకటి లేదు రెండో తరాలకు చెందిన వారుగా అనుకోండి. మరి మన పూర్వీకులతో పోల్చుకుంటే ఇదే భూమిపై పుట్టిన వారికి ఉన్న ఆరోగ్యం మనకెందుకు లేదు? ఏ విషయంపై పరిశోధనలు జరిగాయి? వాటిలో తెలియంది ఏంటంటే నాడు జంతువులు చెట్ల మధ్య అడవుల్లో బతుకుతున్నప్పుడు అక్కడ తిరగాడే వేలాది సూక్ష్మజీవులు మనిషి శరీరాన్ని తాకేవి, కాటు కూడా వేసేవి, దోమలు యథేచ్ఛగా కరిచేవి. అయితే అలా వారి శరీరాలపై పాకిన ఆ జీవుల్లో మనిషి దేహానికి మంచి చేసేవి, చెడు చేసేవి కూడా ఉంటాయి. ఇప్పుడు పెరిగిన ఆధునిక విజ్ఞానం, సాంకేతికతల కారణంగా అవేంటో తెలుసుకుంటున్నాం. ఎలక్ట్రానిక్ మైక్రోస్కోప్ అందుబాటులోకి వచ్చిన తర్వాత బ్యాక్టీరియా, వైరస్ అంటే ఎలా ఉంటుందో తెలుసుకున్నాం. మరి మొదటి ఒక కోటి పంతొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొంభై ఎనిమిది తరాల సంగతి ఏంటి? ఆనాటి కాలంలో ఇవి మంచి బ్యాక్టీరియా, ఇవి దేహానికి కీడు చేసే బ్యాక్టీరియాని ఎవరు నేర్పించారు? అయితే గమ్మత్తైన విషయం ఏంటంటే ఏ విషయాలేవి ఎవరు చెప్పనక్కర్లేదు. మానవాళిని సృష్టించిన ప్రకృతి ఆ ఏర్పాట్లు ముందే చేసింది. ప్రతి మనిషి దేహంలో రక్షణ వ్యవస్థ లేదా ఇమ్యూనిటీ సిస్టమ్ను డెవలప్ అయ్యేలా చేసింది. కాలగమనంలో మ్యూటేషన్, డైరెక్షనల్ న్యాచురల్ సెలెక్షన్ అనే విధానాలు, పరస్పర చర్యల ద్వారా శరీరంలోనే బలమైన ఇమ్యూనిటీ వ్యవస్థ ఏర్పడింది. బలమైన ఇమ్యూనిటీ ఉంటే బతుకుతారు, లేదంటే చచ్చిపోతారు. అప్పట్లో అంతే జరిగేది. మనమంతా అలా బతికి బట్ట కట్టిన వాళ్ళ తరాల మనుషులమే. మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నామంటే అది ప్రకృతి ప్రసాదించిన వరమని మర్చిపోవద్దు. మనలోని ఇమ్యూనిటీ సిస్టమ్ చుట్టుపక్కల సూక్ష్మజీవులతో కలిసి జీవించేందుకు అనువుగా ఏర్పడింది. సూక్ష్మజీవుల్లో మనకు మంచి చేసేవి కూడా ఉంటాయి. మన దేహంలో ముప్పై ట్రిలియన్ల కణాలు ఉంటాయని, శరీరంలో అందుకు పది రెట్లు అదనంగా ఉంటే మూడు వందల ట్రిలియన్ల బ్యాక్టీరియాలు ఉన్నాయని సైంటిస్టులు చెప్తున్నారు. అవి మన దేహాన్ని నిత్యం ఆరోగ్యంగా ఉండేలా చూస్తాయి. అవి లేకుండా మనం బతకలేం. మన శరీరంలో ఒక వంతు మనమైతే పది వంతులు ఈ సూక్ష్మజీవులే ఉంటాయి. మనకు భయంతో పాటు తొందర ఎక్కువ. వ్యాధి ఇలా వచ్చిందో లేదో అలా తగ్గాలనుకుంటాం. అందుకే శరీరానికి హీలింగ్ చేసుకునే సమయం ఆ పరిస్థితి కల్పించకుండా బయట నుంచి టాబ్లెట్లను, ఇంజక్షన్లను వాడుకుంటూ మోతాదుకు మించిన డోసులు తీసుకుంటూ మన శరీరానికి మనమే హాని కలిగించుకుంటున్నాం. నిజ జీవితంలో మందుల అవసరం కూడా లేకుండా మనల్ని కాపాడే సూక్ష్మజీవులు మన శరీరంలో ఉంటాయి. అలాగే మనిషికి నష్టం చేసే సూక్ష్మజీవులు కూడా ఉంటాయి. అవి దాడికి దిగినప్పుడు మనలో ఉండే సహజ సిద్ధమైన రక్షణ వ్యవస్థ ధీటుగా ఎదుర్కొని నిర్మూలిస్తుంది. అయితే ఒకటి, మనం ఇప్పటిదాకా చెప్పుకున్న వ్యవస్థలు పనిచేయాలంటే దానికి పుట్టినప్పటి నుంచే శిక్షణ జరగాలి. మన శరీరం వైరస్ బారిన పడినప్పుడు ఏం చేస్తాం? టీకా వేయడం ద్వారా శరీరానికి దాన్ని ఎలా నిర్మూలించాలో నేర్పిస్తాం. లిటరల్ గా అంతే కదా. మనం ఎంత శుభ్రంగా ఉంటామో అంతే స్థాయిలో వైరస్ విజృంభిస్తుంది. మీకు తెలుసా, భారతీయులు చాలా వరకు వ్యాధులను తేలికగా తట్టుకుంటారు. అదే యూరోపియన్ దేశాల్లో చాలా చిన్న వ్యాధులే ప్రాణాంతకాలుగా మారుతూ ఉంటాయి. మన శరీరాలకు చిన్నపాటి నుంచే వ్యాధులను ఎదుర్కొనే శిక్షణ లోపిస్తుంది. దేహం పోరాటానికి రెడీగా ఉండటం లేదు. ఇదే అసలైన వాస్తవం. మనం పుట్టింది మట్టిలో, పెరిగింది మట్టిలో, బతుకంతా మట్టితోనే గడిచిపోయింది. మనం నిజంగా మట్టి మనుషులం. అలా మట్టితో మమేకమైనప్పుడు ప్రతి నిమిషం, ప్రతిరోజు సూక్ష్మజీవులు మన శరీరంలోకి వెళ్ళాయి. దాంతో శరీరం గట్టిపడింది. ఎవరవునన్నా కాదన్నా మానవాళి చరిత్రలో ఇదే జరిగింది.